Welcome students, welcome to Ravi's G K channel. మంచి కాన్సెప్చువల్ కరెంట్ అఫైర్స్ని పొందడం కోసం రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ తప్పకుండా చేయండి. మనం చెప్పే కరెంట్ అఫైర్స్ అన్ని రకాల పోటీ పరీక్షలకి ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేనైతే స్ట్రాంగ్గా నమ్ముతా ఉన్నాను. మీరు కూడా ఖచ్చితంగా మన రవీస్ జీకే ఛానల్కి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మంచి కరెంట్ అఫైర్స్ని అందిస్తాను మీకు. ఈ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈరోజు ఒక చిన్న అంశాన్ని, కానీ చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది, దాన్ని ఇప్పుడు మీకు నేను చెప్తాను. చాలా కేర్ఫుల్గా దీన్ని రాసుకోండి. డెఫినెట్గా డెఫినెట్గా దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ను కూడా ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం కూడా మీకు అందిస్తాను. అయితే అది ఏమిటో ఒక్కసారి మనం చూద్దాం. సిట్రోయన్, సిట్రోయన్ చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కీలకమైనటువంటి వర్డ్ ఇది. ఒకటి రాశాను నేను ఇక్కడ, సిట్రోయన్. ఈ సిట్రోయన్ అనేది భారతదేశంలో భారతదేశంలో పరిశ్రమలని కల్ కలుగొ ఉన్నటువంటి ఫ్రాన్సు దేశానికి చెందినటువంటి, ఇది ఫ్రాన్సు దేశానికి చెందిన ఫ్రాన్సు దేశానికి చెందిన భారత్లో కార్లు తయారు చేస్తున్న కంపెనీ. భారతదేశంలో కార్లు తయారు చేస్తున్న ఫ్రాన్సు దేశానికి చెందినటువంటి కంపెనీ. ఈ సిట్రోయన్ అనేటువంటి ఈ ఫ్రాన్సు దేశానికి చెందిన కార్ల కంపెనీ రీసెంట్గా అంటే ఏప్రిల్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగున, ఇది చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి, ఏప్రిల్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగున ఇది భారత్లో తయారు చేసిన తన విద్యుత్ కార్లను, భారత్లో తయారు చేసిన విద్యుత్ కార్లు, ఈ కంపెనీ భారత్లో తయారు చేసిన విద్యుత్ కార్లను విదేశాలకు ఎగుమతి చేయనుంది, చేసింది. విదేశాలకు విదేశాలకు ఎగుమతి చేయడం జరిగింది. అయితే ఇలా భారత్లో తయారు చేసిన ఎలక్ట్రిక్ కార్లని, విద్యుత్ కార్లని విదేశాలకు ఎగుమతి చేసిన లేదా ఇంటర్నేషనల్ మార్కెట్కి, అంతర్జాతీయ మార్కెట్కి ఎగుమతి చేసిన తొలి భారతీయ కంపెనీగా, భారత్లో సేవలు అందిస్తున్న తొలి మల్టీనేషనల్ కంపెనీగా చరిత్ర సృష్టించడం జరిగింది. చరిత్ర సృష్టించిన ఈ కంపెనీ ఏ పేరుతో తన కార్లని విడుదల చేస్తుంది అంటే ఈసి త్రీ అనేటువంటి పేరుతో ఈ సిట్రోయిన్ అనే ఫ్రాన్స్ కార్ల కంపెనీ భారత్లో తన ఎలక్ట్రిక్ కార్లని లేదా విద్యుత్ కార్లని ఈసి త్రీ పేరుతో భారతదేశంలో తయారు చేస్తుంది. అయితే భారతదేశంలో తయారు చేస్తున్న ఈ ఈసి త్రీ కార్లను ఏప్రిల్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగున తొలిసారిగా చెన్నైలోని కామరాజార్ పోర్టు నుంచి చెన్నైలోని కామరాజార్ పోర్టు నుంచి ఐదు వందల యూనిట్లని లేదా ఐదు వందల విద్యుత్ కార్లని ఇండోనేషియా అనే దేశానికి ఎగుమతి చేసింది. ఇండోనేషియా అనే దేశానికి ఎగుమతి చేయడం చాలా అద్భుతమైనటువంటి విషయం. అయితే ఈ సిట్రోయిన్ అనేటువంటి కంపెనీ భవిష్యత్తులో నేపాల్, భూటాన్ దేశాలకి కూడా కార్లని పంపించాలని, ఎగుమతి చేయాలని నిర్ణయించడం జరిగింది. నేపాల్ అండ్ భూటాన్ కూడా. అయితే ఈ సిట్రోయిన్ కంపెనీకి పేరెంట్ కంపెనీగా స్టెల్లాంటిస్ అనేటువంటి సంస్థ వ్యవహరిస్తుంది. కాబట్టి చాలా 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 ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. ముఖ్యంగా ఇది జీప్ అండ్ సిట్రోయిన్ బ్రాండ్స్ని ఇక్కడ భారతదేశ మార్కెట్లలో తయారు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం స్టూడెంట్స్, గుర్తుపెట్టుకోండి. Thank you.